తెలంగాణలో కొద్ది రోజులుగా కురుస్తున్న వర్షాలకు వాగులు వంకలు పొంగిపొర్లుతున్నాయి. ప్రాజెక్టులు జలకళ్లను సంతరించుకుని నిండు కుండల్లా కనిపిస్తున్నాయి. భద్రాద్రి కొత్తగూడెంలో గోదావరికి వరద ఉధృతి కొనసాగుతుంది. గోదావరి నీటి మట్టం క్రమంగా పెరుగుతూ ప్రస్తుతం ముప్పై ఎనిమిది అడుగుల వద్ద ప్రవహిస్తుంది. Bhadrachalam ఏజెన్సీ చర్ల మండలంలోని తాలిపేరు ప్రాజెక్టుకు ఎగువన ఉన్న ఛత్తీస్గఢ్ నుండి భారీ వరద నీరు వచ్చి చేరుతుంది. దీంతో ప్రాజెక్టు నుంచి నలభై ఎనిమిది వేల క్యూసెక్కుల నీటిని అధికారులు గోదావరిలోకి విడుదల చేస్తున్నారు. ఎగువన ఉన్న వాగులు వంకలు పొంగిపొర్లడంతో ఆ వరద నీరు కూడా వచ్చి చేరుతుంది. వరదలను దృష్టిలో ఉంచుకుని ఇప్పటికే అధికారులు వరద సహాయక లాంచీలను, గజ ఈతగాళ్లను సిద్ధం చేశారు. గోదావరి నీటి మట్టం మరింత పెరిగే అవకాశం ఉండడంతో గోదావరి స్నానఘాట్ల వద్ద ప్రమాద సూచిక బోర్డులను ఏర్పాటు చేశారు. స్నానఘాట్లు మునిగిపోవడంతో భక్తులు ఎవరూ గోదావరిలో స్నానానికి వెళ్లకుండా చర్యలు చేపట్టారు. గోదావరి నీటి మట్టం నలభై మూడు అడుగులకు చేరుకుంటే Bhadrachalam వద్ద మొదటి ప్రమాద హెచ్చరికను అధికారులు జారీ చేస్తారు. తాలిపేరు ప్రాజెక్టు ఇరవై ఐదు గేట్లు పూర్తిగా ఎత్తి నలభై ఎనిమిది వేల క్యూసెక్కులకు పైగా నీటిని అధికారులు గోదావరిలోకి వదులుతున్నారు. మరో రెండు మూడు రోజుల పాటు ఈ వరద ప్రభావం ఉండే అవకాశం ఉందని కేంద్ర జలవనరుల శాఖ అధికారులు వెల్లడిస్తున్నారు.